ఢిల్లీ అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఢిల్లీ అనూహ్యమైన గెలుపును సాధించింది. పాయింట్ల పట్టికలో కూడా చక్కగా ఆరవ స్థానానికి ఎగబాకింది. అయితే రిషబ్ పంత్ ఢిల్లీ జ- క్యాపిటల్స్ జట్టు కెప్టెన్గా ఎంత గొప్ప అద్భుతమైన మాస్టర్ ప్లాన్ వేశాడో ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. అయితే ఇక గుజరాత్ ఇన్నింగ్స్ జరుగుతున్న సమయంలో సాయి సుదర్శన్తో పాటుగా ఆ డేవిడ్ మిల్లర్ అందరూ కూడా వరుస పెట్టి సిక్స్లు ఫోర్లు బాదుతున్నారు. అయితే ఆ ఫోర్లు సిక్స్లు బాదింది రషిక్ ఒక బౌలింగ్లో. ఆ సమయంలో ఎంపైర్ వరుసగా చేతులు పైకెత్తడం, బౌండరీ అని చెప్పడంతో తన కాన్ఫిడెన్స్ అంతా కూడా పోయింది. ఎప్పుడైనా ఎందుకంటే ఎప్పుడైనా సరే కొత్త బౌలర్ వరుసగా బౌలింగ్ చేస్తున్నప్పుడు ధారాళంగా పరుగులు సమర్పించుకుంటే ఏ ఆటగాడికైనా సరే లో కాన్ఫిడెన్స్ వస్తుంది. అయితే ఆ సమయంలో ఒక అద్భుతమైన మాస్టర్ ప్లాన్ వేశాడు రిషబ్ పంత్. రిషబ్ పంత్ ఆ రసిక్ కేసు చూస్తూ నువ్వు సాధించగలవు, నువ్వు మాత్రమే సాధించగలవు అంటూ తనకి ఒక ఉత్సాహాన్ని అందించాడు. నిజానికి అక్కడ రిషబ్ పంత్ కనుక ఆ రసిక్ అనే అబ్బ బౌలర్ని తిట్టడమో అరవటమో, ఏం చేస్తున్నావు బుద్ధి లేదా అని అనుంటే తను ఇంకా స్ట్రెస్లోకి వెళ్ళిపోయి రాబట్టాల్సిన ఫలితం రాబట్టకుండానే గేమ్ పూర్తయిపోయేది. అలా కాకుండా రిషబ్ పంత్ ఇచ్చిన అత్యద్భుతమైన కాన్ఫిడెన్స్ ఆ ఆటగాడిలో ఒక నూతన ఉత్సాహం నింపి ఎంత ధారాళంగా అయితే మొదట్లో పరుగులు ఇచ్చుకున్నాడో ఆ తర్వాత ఏకంగా మూడు కీలకమైన వికెట్లు పడగొట్టి గుజరాత్ జట్టు పతనాన్ని శాసించాడు. అయితే ఇదంతా చూసిన సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా నువ్వు the best కెప్టెన్వి, ధోని తర్వాత నువ్వే మాకు సూపర్ కెప్టెన్వి అంటూ రిషబ్ పంత్ పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.